మాట ప్రతి ఒక్క పాట నన్ను మార్చింది.
ఈ పాట ఇట్లా పాడాడేంది, అది ఏంది, అందులో ఆ గ్రంథాలు అట్లా ఉండటం ఏంది అని అట్లా అట్లా ఆలోచించాను.
అసలు ఇంతకుముందు
ఓ దేవుని కొరకు సాక్షిగా జీవితంలో వదిలేదే లేదు.
నేను ఇంతకుముందు అసలు వదిలేయలేదు. బాప్తిస్మం తీసుకున్న ఆల్రెడీ.
ఏసై నిజమైన దేవుడు అంతే.
ఇంతకుముందు నేను చిన్నప్పుడు
సర్వ పాప పరిహరో
రక్త ప్రోక్షణమవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం.
ఆర్య ఋషులు పలికిన వేద సత్యం యేసులోనే నెరవేరెనుగా. యేసే బలి అయిన పరమాత్మ. Good, very good. దేవుడు సార్, దేవుడు గాడ్ బ్లెస్ you. Okay.
ఇది ఆలోచన చేసావు ఆ పాట విని.
నా పేరు మోషే. మహాలక్ష్మి అయితే రక్షణ పొందిన తర్వాత మోషే అని పేరు మార్చారు, తీసుకున్నాను మోషే అని. మాది నందిగామ, నందిగామ పక్కన వెల్లంకి విలేజ్. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని అప్పులు అయినాయి. అప్పులైన తర్వాత అప్పులు ఏ విధంగా అయినాయి అంటే, నేను కొంచెం ప్రభువుని చిన్న వయసు నుంచి కొంచెం ఈ పాటలన్నా ఇవన్నా కూడా నేను ఎక్కువ నమ్మేవాడిని కాదు, కొంచెం హేళన చేసేవాడిని. దానివల్ల కొద్ది ప్రభు నా ఆయన రక్షణలో తీసుకోవడం కోసం నన్ను ఈ విధంగా మార్చినట్టున్నాడు. ఇక సరే సర్లే అని చెప్పి కొన్ని అప్పులు అయిన కొన్ని ఇల్లు అమ్మేసాను, మొత్తం అమ్మేసి కొన్ని అప్పులు చేసి కొన్ని అలానే ఉన్నాయి. ఇక తర్వాత మా అత్తగారి దగ్గరకు వచ్చి మేము అక్కడే సెటిల్ అయ్యాం, ఇల్లు కూడా లేదు కాబట్టి మా అత్తోళ్ళ ఊరు ఎల్లంకి, ఇక అక్కడే ఉన్నాను. ఇక మా అత్తగారు ఆల్రెడీ దైవ రక్షకుడు రక్షకురాలే. ఇక ఆమె టీవీలో యూట్యూబ్లో చెమ్మగిల్లు కళ్ళలో నా పాట విన్న తర్వాత నేను ఆల్రెడీ బాధలో ఉన్నా కాబట్టి ఈ పాట నాకు చాలా ఇన్స్పిరేషన్గా అనిపించింది. ఇక చెమ్మగిల్లు కళ్ళలో ఆ పాట విన్న తర్వాత చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది. తర్వాత ఇక ఆయన ఫాలో అవుతూ ఆయన పాటలు, షాలోం రాజు గారి పాటలు వింటూ ఉన్నా. దగ్గర దగ్గర చాలా పాటలు వంద పాటల దాకా నేను ఓన్గా రాసుకొని సార్ పాడిన పాటలు బట్టి రాసుకొని ప్రతి వారం వారం చర్చిలో పాడుతూ ఉన్నాను. అందులో మళ్ళీ దేవుడి గురించి శరమ మీద ముళ్ళసాక్షిగా అనే పాటలో దాంట్లో శ్లోకాలు ఉన్నాయి. విడిగా వేద గ్రంథాల్లో రాసినటువంటి మాటల్లోనూ ఇది శరమ మీద ముళ్ళసాక్షిగా శ్లోకాలు ఆల్రెడీ వర్ణించి మరి వేద శ్లోకాల్లో ఏ విధంగా అయితే రాశారో దీంట్లో కూడా శరమ మీద ముళ్ళసాక్షిగా పాటలు శ్లోకాల ద్వారా మనకి షాలోం రాజు గారు దాని గురించి తెలియపరిచారు. దీన్ని చూసి నేను చాలా మార్పు పొందాను. అసలైన దేవుడు ఆ యేసయ్య అని చెప్పి నిర్ణయం నిర్ణయం తీసుకొని ఇక అప్పటి నుంచి నేను రక్షణ పొందుకొని జీవిస్తున్నాను.
ఓకే తమ్ముడు, ఇప్పుడు ఆ శిరము మీద ముళ్ళ సాక్షిగా అనే పాటలో ఉన్న శ్లోకాలను బట్టి ప్రభువును ఇంకా దగ్గర తెలుసుకున్నావు.
అవును.
చెమ్మగిల్లు కన్నీళ్ళు అనే పాట ద్వారా ఆదరణ పొందావు.
ఇప్పుడు మారుమనసు రక్షణ బాప్తీసం పొందావుగా, ఎప్పుడు పొందా?
తీసుకున్నాను. డిసెంబర్ క్రిస్మస్ రోజు తీసుకున్నాను.
Last year.
అవును,
ఇప్పుడు నువ్వు చర్చికి బైబుల్ తీసుకుని వెళ్తున్నావా, వేదాలు తీసుకుని వెళ్తున్నావా?
బైబిల్ తీసుకుని వెళ్తున్నాను,
ఇప్పుడు రోజు యేసునామను ప్రార్థన చేస్తున్నావా, వేదాల నామను ప్రార్థన చేస్తున్నావా?
యేసునామంలో చేస్తున్నాను.
అవునా? ఇప్పుడు యేసే నీ దేవుడే కదా, వేదాలు బైబిల్లో ఉండే యేసు
యేసు అంటే వేదాలు ఒకప్పుడు నేను నమ్మేవాడిని కదా, ఇదిగా దేవుడు నమ్మేవాడిని కదా. ఇక వేదాలు విన్న తర్వాత ఆ మాటలు ఇక అసలైన దేవుడు ఇతనే అని తెలిసింది.
దాంట్లో ఉన్న దేవుడు ఏంది, యేసు ప్రభు ఏడున్నాడని చూసి బైబిల్ తెలుసుకొని రక్షణ పొందావు.
అవును అవును, ఎస్.
ఇందులో ఎవరు బలవంతం ఏమైనా ఉందా?
బలవంతం అసలు విగ్రహారాధనే.
మొదటి నువ్వు విగ్రహారాధనలో ఉండేవాడు, క్రైస్తవులని గిట్టదు ఫస్ట్.
అవును, గసలు గిట్టదు. ఇక ఆయన ఈ విధంగా ఆయన మార్గంలో నడిపించాడు నన్ను.
ఇప్పుడు ఎలా ఉన్నావు?
ఇప్పుడు అది హ్యాపీగా ఉన్నాను, అసలు ఏ ప్రాబ్లం లేదు, చాలా హ్యాపీగా ఉన్నాను.
సంతోషంగా ఉన్నావా? సంతోషమా? చూశారు కదండి, సోదరుడు సోదరి నందిగామ నుండి ప్రభువుని తెలుసుకొని పాస్టర్ బి షాలేం రాజు గారి యొక్క పాటలను విని, ఆ పాటలలో ఉన్న మన భారతదేశ పురాతన గ్రంథాల్లో, భారతదేశంలో భక్తికి మూల గ్రంథమైన వేదాలలో ఉన్న యేసు ప్రభు యొక్క శ్లోకాలను తన యొక్క పాటలో రాసి భారతదేశ ప్రజలందరూ ప్రభుని తెలుసుకోవాలని వారు ఆ పాటను ఆలపించినప్పుడు ఆ పాటలో ఉన్న శ్లోకాల భావాలను అర్థం చేసుకున్న తమ్ముడు, నిజమే ఈ వే ఈ వేదాలలో ఉన్న యేసు ప్రభు పోలికలు అని ప్రభుని నమ్మి చివరికి బైబిల్లో ఉన్న యేసు ప్రభువుని సొంత రక్షకుడుగా బైబిల్ వద్దకు వచ్చి ఈరోజు బాప్తీసం పొందారు. చాలా సంతోషంగా ఉంది ఈ సాక్ష్యం విన్నప్పుడు. మీరందరూ కూడా బలపడతారని తమ్ముడు ఈ సాక్ష్యాన్ని చెప్పడానికి నేను అడిగాను. చాలా సంతోషం. వారు తండ్రి సన్ని చర్చి వద్దకు వచ్చి ఈ సాక్ష్యాన్ని దైవజనులు పాస్టర్ బి షాలేం రాజు గారికి తెలియజేసినప్పుడు అనేక మంది వచ్చిన ప్రజలు విని చాలా సంతోషించారు, దైవజనులు కూడా చాలా ఆనందించారు. కాబట్టి ఎవరు కూడా త్వరపడి ఇతర సాహిత్యాలు యేసు ఎందుకుంటాడు అంటే, యేసు సర్వాంతర్యామి, ఎక్కడైనా ఉంటాడు. ఆయన రక్షణ సువార్త ప్రతి దానిలో ప్రపంచవ్యాప్తంగా ఉంచాడు. అందులో ఇది మన ప్రత్యక్ష సాక్ష్యాలు అనేకమైన వాటిలో ఇది కూడా ఒకటి. తమ్ముడు కృష్ణా జిల్లా మీది?
అవును, కృష్ణా డిస్ట్రిక్ట్ నందిగామ వెల్లంకి విలేజ్లో ఉన్నాను.
కృష్ణా జిల్లా. ఓకే ఓకే తమ్ముడు, thank you, may God bless you. Okay sister.
శిరం మీద ముళ్ళ సాక్షిగా కార్చిన కన్నీళ్ల సాక్షిగా ఆ ఆ శిరం మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ల సాక్షిగా, శిరం మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ల సాక్షిగా, పొందిన గాయాల సాక్షిగా, చిందిన రుధిరంబు సాక్షిగా, పొందిన గాయాల సాక్షిగా, చిందిన రుధిరంబు సాక్షిగా, యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలిచియున్నాడు. యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే పిలచియున్నాడు. యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలిచియున్నాడు. సర్వపాప పరిహారం కోసం రక్త ప్రోక్షణం అవశ్యమని, సర్వపాప పరిహారం కోసం రక్త ప్రోక్షణం అవశ్యమని, మనుషులలో ఎవ్వరు బలికి పనికిరారని, పరమాత్ముడే బలి అయి తిరిగి లేవాలని ఆర్య ఋషులు పలికిన వేద సత్యం క్రీస్తులో నెరవేరెనుగా. సర్వపాప పరిహరో రక్త ప్రోక్షణమవశ్యం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. ఆర్య ఋషులు పలికిన వేద సత్యం యేసులోనే నెరవేరెనుగా.
యేసే బలి అయిన పరమాత్మ. శిరం మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ళ సాక్షిగా, శిరం మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ళ సాక్షిగా. మహాదేవుడే ఇలకే తెంచి యజ్ఞ పశువుగా వద పొందాలని, మహాదేవుడే ఇలకే తెంచి యజ్ఞ పశువుగా వద పొందాలని, కాళ్లలోన చేతులలో మూడు మేకులుండాలని, శిరము పైన ఏడు ముళ్ళ గాయాలు పొందాలని బ్రాహ్మణాలు పలికిన వేద సత్యం క్రీస్తులోనే నెరవేరెనుగా. చత్వారి శృజ్ఞత్రయో అస్య పాదాద్వే శీర్షే సప్త హస్తాసో అస్య త్రిదా బద్ధో వృషభో రోరవీతి మహోదేవో మర్త్యాం ఆవివేశ ఇతి. బ్రాహ్మణాలు పలికిన వేదోక్తి క్రీస్తులోనే నెరవేరెనుగా. యేసే మరణించి లేచిన యజ్ఞ పురుషుడురా. శిరం మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ళ ఆ శిరం మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ళ సాక్షిగా, పొందిన గాయాల సాక్షిగా, రుధిరము సాక్షిగా, పొందిన సాక్షిగా, చిందిన రుధిరంబు సాక్షిగా, యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలిచియున్నాడు. యేసు నిన్ను పిలుచుచున్నాడు, నీ కొరకే నిలచియున్నాడు. యేసు నిన్ను పిలుచుచున్నాడు, నీ కొరకే నిలిచియున్నాడు. యేసు నిన్ను పిలుచుచున్నాడు, నీ కొరకే నిలచియున్నాడు.
హల్లెలూయా.